వైజాగ్లో మీరు ఎక్కడుంటారు?
పెదవాళ్తేనండి.
అక్కడ రాంభూపాల్ వర్మగారని ఉండేవారు తెలుసా?
మా ఏరియాలో ఆయన్ని తెలియని వాళ్ళు ఎవరు ఉంటారండి? చాలా పెద్ద మనిషి అండి, పెద్ద మనసున్న మనిషి అండి. అయ్యో అయ్యో బాబోయ్, అయ్యో ఇదేంటండి బాబు ఇంత పుట్టించేశారు? మా జానకమ్మ గారులా మీది పెద్ద చెయ్యే.
నీకు ఆవిడ కూడా తెలుసా?
రాములూరు తెలిసిన వాళ్ళకి సీతమ్మూరు తెలియకుండా ఉంటారేంటండి?
ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు?
నలుగురు మంచి కోరేవాళ్ళు నాలుగు కాలాల పాటు చల్లగా ఉంటారమ్మా. కాకపోతే ఆయనకు ఒకటే ఒక బాధ, పైకి మహారాజులా కలకల్లాడిపోతున్నా ఆయన కళ్ళ వెనకాల దాగున్న కన్నీటి పొర తెలిసిన వాళ్ళకి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. మీకు తెలియదేమోలేండి, వాళ్ళ పెద్దమ్మాయి ఆయనకిష్టం లేని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. చూశారండి, ఆయన కష్టం గురించి చెప్తే మీ కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. అదండి ఆ మనిషి గొప్పతనం. అసలు రాంభూపాల్ వర్మ గారు.
సరస్వతి, ఆ మనిషి చచ్చి పాతికేళ్ళైంది. ఇప్పుడు సోది చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక్కసారి ఆ మనిషి పేరెత్తారంటే.
చేట కొర్చు బెల్లం. అబ్బా, కూర్చొని తినడం హ్యాపీగానే ఉంది కానీ కుంటోడి యాక్షన్ కొంచెం కష్టంగా ఉంది. అయినా జరుగుబాటు ఉంటే జపాన్ సుఖం లేదు.
తలుపులు మొత్తానికి అక్క చేతి వంట అదిరింది కదూ.
బావ మసాలా మాత్రం గోబ గుయ్యమంది.
ఆ పర్లేదులేరా, మొత్తానికి జబ్బు నాటకం మట్టుకు ఎరగేస్తాం.
ఆ అమ్మాయితో కొంచెం జాగ్రత్తగా ఉండు, గూట్లో గుండ్రా తీసి గుద్దుకుంటున్నావు.
గుద్దుకున్నా రుద్దుకున్నా అంత డ్రామాయే కదరా. ఇది మటుకి అక్కడ బయటపడ్డానికి వీల్లేదు, ఎక్కడైనా లీక్ అయిందనుకో.
లీక్ అయిందమ్మా, ఇక్కడ ఇక్కడ లీక్ అయింది. ఏంటి మొహాలు చూసుకుంటున్నారు? జబ్బు పేరుతో నాటకం ఆడతారా? జ్ఞానం ఇల్లే. మీ దొంగ రోగం బయటపడిందంటే నాలాంటి జన్యున్ రోగుల పరిస్థితి ఏంట్రా? అసలే కాలు లేని కబోదిని, పర్టికులర్ గా నా పరిస్థితి ఏంట్రా? నీ ఎంతడా మనుషులు
కాళ్ళు లేని కబోదా? ఈ కేసేదో కొంచెం తేడాగా ఉందే.
ఆవేశంలో లక్షంటావు, నీకు అవసరమా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదన్నా,
నీకు ప్రాబ్లమా చెప్పు. ఒరే తొట్టెం, జబ్బు గబ్బు లేకుండా లబ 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 తింటున్నావేట్రా?
అయ్యా
పెట్టా పెట్టా. ఏరా నీకు సపరేట్ గా చెప్పాలా? లేచానంటే మనిషిని కాదురా రే.
నువ్వేం చెప్తే అది చేస్తాం. చెప్పనా? ఇప్పుడే చేసేస్తాం.
ప్రతిరోజు మీకు వచ్చేటువంటి జీడిపప్పు, బాదం పప్పు, ఫ్రూట్స్ నా దగ్గర ఉండాలి.
అలాగేనా?
ప్రతిరోజు నువ్వు నాకు కాలు నక్కాలి. సాయంత్రం నువ్వు నాకు ఒళ్ళు పట్టాలి. తేడా వచ్చిందో మీటర్ నొక్కితే మ్యాటర్ లీక్ అయిపోద్ది.
వద్దు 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 వద్దన్నా, నీ తట్టికి తప్పేసుకుంటా. వద్దులే అన్నా.
అరే నువ్వు పని చేయి, చేరు దోసుకుంటా అలా సరదాగా చల్లగాలి తిప్పు.
అన్నా నేనా?
నేను ఆనంత దీర్ఘం తీసావేంట్రా? సౌండ్ పెరిగిపోతుంది బాబోయ్, సౌండ్ పెరిగిపోతుంది. మీటర్ మీటర్.
అన్న నేను దోస్తానన్నా దోస్తానన్నా దోస్తున్నా.
అరే తొట్టాం, కాలు మీద కాలేసుకో, కాలు కాలు మీద కాలేసుకో.
అయ్యా
అరే నువ్వు పోనీరా. అరే తొట్టాం, కళ్ళు దుబ్బాయా, మీద ఈగ వాళ్ళతో చూసుకో.
అయ్యా, అలాగేనయ్యా.
నువ్వు ఆగరా. అరే ముట్టాం, కొంచెం లుంగి పైకెత్తుకో, లుంగి పైకెత్తుకో.
ఏంటండి?
ఇంకో లేపరా, ఇంకో లేపరా.
లేపానండి.
అక్కడి నుంచి ఎగ్జాక్ట్లీ రెండు ఇంచుల కిందికి రా.
రెండించులా వచ్చానండి.
ఆహా, అక్కడ దురద పెడుతుంది గోకోర. ఏంట్రా అలా చూస్తున్నావేంట్రా? నొక్కనా మీటర్ మీటర్ నొక్.
అన్న నువ్వు గోకా.
గోకుతారయ్యా.
అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏ కొద్ది లెఫ్ట్ రారా. అయ్యే సమ్మగుంది కొంచెం స్లో స్లో. రైట్ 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 రా. అమ్మా.